రైట్, సరిగ్గా పది గంటల ఐదు నిమిషాలకు పూరి జగన్నాథ్ ఎక్సైజ్ కార్యాలయంలోని సిట్ విచారణ గదిలోకి వెళ్లారు. విచారణ గదిలో సిట్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావుతో పాటు సిట్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, కెల్విన్ అరెస్ట్ చేసిన ఎక్సైజ్ అధికారి ఉన్నారు. వీరితో పాటు ఓ మానసిక వైద్యుడు కూడా విచారణ గదిలో ఉన్నారు. అధికారులకు దూరంగా మానసిక వైద్యుడు కూర్చునున్నారు. పూరి జగన్నాథ్ చెబుతున్న సమాధానాల్లో నిజం ఎంత, ఆయన చెబుతున్న మాటలు, బాడీ లాంగ్వేజ్ ను మానసిక వైద్యుడు అబ్జర్వ్ చేస్తుంటారు. రైట్, టాలీవుడ్ ను షేక్ చేస్తున్న డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి ఇవాళ నుంచి సిట్ విచారణ ప్రారంభించింది. కొద్దిసేపటి క్రితమే ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ సిట్ ఆఫీసుకు చేరుకున్నారు. విచారణ ప్రారంభమవుతోంది. అక్కడ తాజా పరిస్థితి మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల లైవ్ లో అప్డేట్ చేస్తారు. రమేష్,
సిట్ విచారణ ప్రారంభమైంది. ఏదైతే పూరి జగన్నాథ్ని మొదటి రోజు సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే సిట్ అధికారులు ఏదైతే పూరి జగన్నాథ్ కొన్ని ప్రశ్నలు సంధించబోతున్నారు. అయితే ఇప్పుడే ప్రారంభమైన సిట్ విచారణలో సిట్ చీఫ్గా ఉన్న ఏదైతే శ్రీనివాసరావు, మరొక ఇన్స్పెక్టర్ మరొక ఇన్స్పెక్టర్గా ఉన్న శ్రీనివాసు, తర్వాత కెల్విన్ను అరెస్ట్ చేసిన మరొక ఉన్నతాధికారి, మొత్తం ముగ్గురు కలిసి సిట్ అధికారులు కలిసి ఇటు పూరిని విచారించబోతున్నారు. పూరి వాళ్ళ ముందు హాజరయ్యి ముందస్తుగా కొన్ని కొన్ని నిమిషాల పాటు తన వాదన వినిపించుకునే అవకాశం ఇస్తారు. ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం సిక్స్టీ సెవెన్ కింద ఇచ్చిన రూల్ ప్రకారం అయితే అతను ముందుగా వెళ్ళి తన వాదనను, మీరు ఇచ్చిన నోటీస్కి తన సమాధానం ఇది అని చెప్పి కొన్ని నిమిషాల పాటు, దాదాపు పది నుంచి పదిహేను నిమిషాల పాటు తన సమాధానాన్ని అటు అధికారులకు వినిపించుకునే అవకాశం అటు సిట్ అధికారులు ఇస్తారు. ఈ అవకాశం తర్వాత సిట్ అధికారులు మేము విచారించబోతున్నాం, మా దగ్గర కొన్ని అనుమానాలు ఉన్నాయి, మా దగ్గర కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, మీరు డ్రగ్స్ మీ డ్రగ్స్ కేసు సంబంధించి కొన్ని వివరాలు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, కాబట్టి మీరు సహకరించాలని చెప్పి సిట్ అధికారులు పూరి జగన్నాథ్ చెప్తారు. అయితే ఆ తర్వాత సిట్టు అధికారులు ఫస్ట్ ప్రశ్నల పరంప పరంపరను కొనసాగిస్తారు. దీంట్లో చూసినట్లయితే వందకు పైచలకు ప్రశ్నలు సిద్ధంగా ఉంచినట్లుగా మనకు వస్తున్న సమాచారం. దీంట్లో ఇక ముఖ్యంగా అతను కెల్విన్తో ఉన్న పరిచయాలు, కెల్విన్ గత నాలుగు సంవత్సరాల క్రితం కెల్విన్కి తర్వాత పూరికి పరిచయాలు ఉన్నాయి. అయితే కెల్విన్ దగ్గర నుంచి డ్రగ్స్ తీసుకుంటున్న ఈ పూరికి సంబంధించిన సంబంధాలు కావచ్చు, లేకుంటే కెల్విన్ ఎల్ఎస్డి డ్రగ్స్ ఇప్పటికీ ఎంత పెద్ద మొత్తంలో ఇతనికి ఇవ్వడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన వివరాలను కూడా తెలుసుకునే అవకాశం కనబడుతుంది. అయితే ముందస్తుగా కెల్విన్ని పూరికి ఎవరు పరిచయం చేస్తారు, ఎక్కడ పరిచయం చేస్తారు, పరిచయం చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకుంటారా, లేకుంటే వాళ్ళు డ్రగ్ పెడ్లర్సా, లేకుంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కెల్విన్ని పూరికి పరిచయం చేశారా, మరోవైపు ఎప్పటి నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారు, కెల్విన్ దగ్గర నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారా, లేకుంటే అంతకన్నా ముందు నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారా, ఇలాంటి ప్రశ్నలు కూడా ప్రధానంగా వేయబోతున్నారు. అయితే ప్రతి వీకెండ్లో కూడా పూరి పెద్ద ఎత్తున పబ్బుల్లో కావచ్చు, రిసార్ట్స్లో పార్టీలు ఇస్తుంటాడు. ఆ సమయంలో కూడా మీరు డ్రగ్స్ వాడినట్లుగా కెల్విన్ మాకు వాంగ్మూలం ఇచ్చాడు కాబట్టి దానికి సంబంధించిన సమాధానం ఏంటి కూడా అడిగే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసినట్లయితే దీంట్లో మూడు దశల్లో మూడు కోణాల్లో కూడా విచారణ జరుపుతున్నారు. ఇప్పుడు చూసినట్లయితే పూరికి సంబంధించి తనకు సంబంధించి పూర్తి విషయాలను కూడా అధికారులకు నిజాయితీగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అలా చెప్పని పక్షంలో అధికారులు మళ్ళీ అతన్ని పదే పదే విచారిస్తారు, పదే పదే అదే క్వశ్చన్లు వేస్తారు, అదే క్వశ్చన్ నుంచి రిపీటెడ్గా ఆన్సర్లు కూడా అయితే రాబట్టే ప్రయత్నం చేస్తారు. అయితే మరోవైపు చూసినట్లయితే దీంట్లో ఏదైతే పూరి జగన్నాథ్ చెప్తున్న సమాధానాలు సరైనవా కాదా అన్నవి తెలుసుకునే దానికి భాగంగా పక్కనే ఒక మానసిక వైద్యుని కూడా అధికారులు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇతని హావభావాలు బట్టి అతను చెప్తున్న క్వశ్చన్ ఇది తప్పు, ఇతను చెప్తున్న క్వశ్చన్ ఇది రాంగ్గా ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ అడగండి అని చెప్పి మానసిక వైద్యులు సూచించిన మేరకు అటు అధికారులు మళ్ళీ మళ్ళీ అతని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు చూసినట్లయితే సిట్ చీఫ్గా పనిచేస్తున్న శ్రీనివాసరావు ఇప్పుడే విచారణ ఆరంభించడం జరిగింది. విచారణలో సిట్టు ముందు తన వాదనను పూరి జగన్నాథ్ వినిపిస్తున్నట్లుగా మన సమాచారం ఉంది. పూరి జగన్నాథ్ సమాధానం తన తన వివరణ ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో విచారణ కూడా జరగబోతున్నట్టుగా మనం చెప్తున్నారు. అయితే ఇప్పటికీ ఇప్పటికిప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఈ విచారణ దాదాపు కొన్ని గంటల పాటు కొనసాగుతుంది. కొన్ని గంటల తర్వాతనే అతను ఈ పూరి బయటికి వచ్చే అవకాశం కనబడుతుంది. అయితే ఇప్పుడు ఉన్న విచారణ దశలో కనుక అతను చెప్పిన వాస్తవ నిజాలు, అతను చెప్పిన మాటలను నిజాలను తెలియని పక్షంలో ఈ రోజు వరకు విచారణ క్లోజ్ అవుతుంది. లేని పక్షంలో తిరిగి మళ్ళీ రేపు కూడా కొంచెం విచారించే అవకాశం కనబడుతుంది.
అయితే రమేష్, కెల్విన్ ఇచ్చిన ఆధారాలతో, అతను ఇచ్చిన సమాచారంతో పూరి జగన్నాథ్ విచారణ కొనసాగుతుందో కేవలం పోల్చుకుంటూ అవసరమైతే కెల్విన్ ని కూడా ఈ విచారణలో మళ్ళీ భాగం చేసే అవకాశం ఏమన్నా ఉంటుందా వీళ్లతో పాటుగా?
కెల్విన్ ఇప్పటికే రెండు రోజుల పాటు అధికారులు అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది. తర్వాత రెండు రోజుల పాటు ఎక్సైజ్ అధికారుల కస్టడీ కూడా తీసుకోవడం జరిగింది. రెండు రోజుల పాటు ఏదైతే కెల్విన్ సినిమా ఇండస్ట్రీకి ఉన్న సంబంధాలు, ఈ పన్నెండు మంది నోటీసులు జారీ చేసిన వాళ్ళ సంబంధాలు, వీళ్ళకి ఎప్పుడెప్పుడు ఏ విధంగా డ్రగ్స్ సరఫరా చేశారు, ఏ విధంగా మీడియా డ్రగ్స్ ఇచ్చారు అన్న విషయాలన్నీ కూడా ప్రస్తుతానికి అధికారులు ఇప్పటికి తెలుసుకొని ఉన్నారు. అయితే అతను ప్రస్తుతానికి జ్యుడిషియల్ రిమాండ్లో కెల్విన్ ఉన్న పక్షంలో అతను తిరిగి తీసుకొచ్చి విచారించే అవకాశం లేదు. ఎందుకంటే ఇద్దరిని ముఖాముఖిగా కూర్చోబెట్టి విచారించే అవకాశం ప్రస్తుతానికి లేదని చెప్పవచ్చు. అవసరమైన పక్షంలో కోర్టు అనుమతి ఇచ్చిన పక్షంలోనే కెల్విన్ని తీసుకొచ్చి ముఖాముఖా కూర్చోబెట్టి ప్రశ్నించే అవకాశం అవుతుంది. ప్రస్తుతానికైతే కెల్విన్ గతంలో అరెస్ట్ చేసినప్పుడు ఇచ్చిన వాంగ్మూలము, తర్వాత రెండు రోజుల పాటు ఎక్సైజ్ కస్టడీలో సిట్ కస్టడీలో ఉన్నప్పుడు ఇచ్చిన వాంగ్మూలము, ఈ రెండు వాంగ్మూలంతో పాటుగా కెల్విన్ కాల్డాటా, Kelvin WhatsApp chatting, Kelvin Telegram chatting, తర్వాత కెల్విన్ ఇచ్చిన కెల్విన్ మెసేజ్లు ఉన్నాయి. వీటన్నిటిని బేరీజు వేసి దాని ప్రకారం క్వశ్చనీర్ని ఇప్పుడైతే అధికారులు తయారు చేశారు. ఈ క్వశ్చనీర్ ప్రకారం ముందుకెళ్తారు తప్పించి ఎవరిని ముఖాముఖ పెట్టి విచారించే అవకాశం లేదు. అయితే కెల్విన్ వాట్సాప్ చాటింగ్లో పెద్ద మొత్తంలో పూరి తనకు ఇక్కడ బాటిల్స్ అంటే లెల్లేజ్ బాటిల్స్ కావాలని చెప్పి ఎప్పటికప్పుడు మెసేజ్లు పెట్టిన మెసేజ్లు కూడా వాట్సాప్ చాటింగ్లో దొరకడం జరిగింది. దీన్ని కూడా అధికారులు లీగలైజ్ చేశారు. టెలిగ్రామ్ చాటింగ్లో కూడా ఇలాంటి మెసేజ్లు ఉన్నాయి, తర్వాత ఎస్ఎంఎస్ కూడా ఇలాంటి ఎస్ఎంఎస్లు ఉన్నాయి. పలుమార్లు కెల్విన్ పూరితో మాట్లాడిన కాల్డాటా సంబంధించిన వివరాలు కూడా ఇప్పటికే అధికారులు సేకరించి ఉన్నారు. కాబట్టి వీటి ఆధారంగా సాంకేతికమైన ఆధారాలతో మాత్రమే కెల్విన్ను ఎటు పూరిని విచారించబోతున్నారు అధికారులు. దీని ప్రకారమే ఫర్దర్ చర్యలు ఉండబోతున్నట్లుగా మన సమాచారం ఉంది.
రమేష్, ఇవాళ పూరితో ప్రారంభించి దాదాపుగా పన్నెండు మంది సినిమా సెలబ్రిటీలకు సంబంధించి విచారణ రోజుకొకళ్ళు. అయితే ఈ విచారణ జరుగుతుండగానే ఇంకా అనుమానం ఉన్న వాళ్ళని కానీ కొత్తగా బయటకు వచ్చిన పేర్లు ఒకవేళ వస్తే వాళ్ళకు కూడా నోటీసులు పంపిస్తారా ఈ విచారణ జరుగుతున్న టైంలో? మరికొన్ని పేర్లు ఏమైనా బయటపడితే?
డెఫినెట్లీ డెఫినెట్లీ ఈ విచారణ సమయంలో ఒకవేళ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కెల్విన్ పూరి మధ్యలో ఒక మీడియేటర్ తప్పనిసరిగా ఉన్నాడు. అయితే అతను నిఖిల్ శెట్టా, బెన్నా లేకుంటే జిషానా, ఈ ముగ్గురులో ఎవరో ఒకరు కెల్విన్ పూరిల మధ్య ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు, మీడియేటర్గా ఉన్నాడు. ఆ మీడియేటర్ ఎవరన్న విషయాన్ని కూడా ప్రస్తుతానికి అధికారులు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మీడియేటర్ ఎవరున్నారు అంటే కెల్విన్ ఎలర్జీ డ్రగ్స్ కొనుగోలు చేసినప్పుడు తీసుకొని వచ్చినప్పుడు ఆ డ్రగ్స్ను డైరెక్ట్గా పూరికి అందజేయలేదు, మధ్యలో ఒక మీడియేటర్ నుండి ఈ డ్రగ్స్ను సరఫరా చేయడం జరిగింది. అయితే అతను కెల్విన్ ఫ్రెండ్ డేనియలా, లేకుంటే కెల్విన్ డ్రగ్ డీలర్ అయిన బెన్నా, లేకుంటే కెల్విన్కు అత్యంత సన్నిహితుడైన నిఖిల్ శెట్టా, లేకుంటే కెల్విన్తో కలిసి డ్రగ్ బిజినెస్ చేస్తున్న జిషానా, ఈ నలుగురులో ఎవరో ఒకరు తప్పనిసరిగా మీడియేటర్గా పూరితో ఉన్నారు. కాబట్టి నలుగురిని ఎవరో ఒకరు మీడియేటర్గా ఉన్న నేపథ్యంలో అతన్ని కూడా తీసుకొచ్చి అధికారులు విచారించే అవకాశం ఉంటుంది. అయితే పూరికి కెల్విన్కి మధ్యలో ఇచ్చిన డ్రగ్స్ ఎవరు ఎవరు సరఫరా చేస్తారు, ఎవరు మీడియేటర్ చేశారు, ఎవరు ఎక్కడ సరఫరా చేశారు, అక్కడ ఉన్న ఆధారాలు ఏంటి, ఇవన్నీ కోణంలో ప్రస్తుతానికి అధికారులు విచారిస్తారు. ఆ ఆధారాలను బట్టి అవసరమైన పక్షంలో ఎవరైతే కొత్త వ్యక్తులు వస్తారో వాళ్ళ పేర్లు కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళ కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళని కూడా విచారణకు పిలుస్తారు. అయితే ప్రస్తుతానికి చూసినట్లయితే నలుగురు మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు ఎక్కడ డ్రగ్స్ కావాలని కూడా ఈ నలుగురు వ్యక్తులే కెన్ని కెల్విన్ దగ్గర నుంచి డ్రగ్స్ తీసుకుని వచ్చి పూరికి తన ఇంటి దగ్గర కావచ్చు, మిగతా ప్లేస్లో కావచ్చు డెలివరీ చేసినట్టుగా మనకు కొంచెం కష్టమైన సమాచారం ఉంది. అయితే ఈ నలుగురులో ఎవరు ఏంటి ఎప్పుడు ఏ విధంగా ఇచ్చారు అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ఆధారాలు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా నోటీస్ ఇచ్చి పిలిపించే అవకాశం కనబడుతుంది.
బట్ రమేష్, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కేవలం నోటీసులు ఇచ్చిన పన్నెండు మందేనా, లేకపోతే సినిమా పరిశ్రమలో చాలా మందికి ఇంకా డ్రగ్స్ వ్యవహారంతో సంబంధాలు ఉండే అవకాశం ఏమన్నా ఉందా? అలాగే అదర్ దాన్ సినీ పరిశ్రమ, ఇటు రాజకీయ పరిశ్రమ కానివ్వండి, కొంతమంది ప్రముఖుల పిల్లలు కూడా ఇందులో ఉన్నారనే వార్తల్లో వాస్తవం ఉండే అవకాశం ఎంతవరకు ఉంది? ఇప్పటివరకు ఎందుకు అధికారులు ఆ డీటెయిల్స్ ఇంకా బయటికి చెప్పట్లేదు?
దీంట్లో చూసినట్లయితే ప్రధానంగా నిన్న చంద్రబాదన్ ఎక్సైజ్ కమిషనర్ చంద్రబాదన్ ఒక ఇంటర్వ్యూ ఎన్టీవీకి ఎక్స్క్లూజివ్గా ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో కొన్ని అంశాలు ప్రధానంగా చెప్పాడు. తాము ఒక వర్గం వారిని మాత్రమే టార్గెట్ చేశామన్నది పూర్తిగా అవాస్తవము, అందరిని కూడా విచారించబోతున్నాం. అంటే స్కూల్ యజమానులు కావచ్చు, స్కూల్ పిల్లలు ఏదైతే ఎనిమిది తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులు పెద్ద మొత్తంలో డ్రగ్స్ తీసుకున్నట్లుగా ఆధారాలు లభ్యమైనవి, వాళ్ళని కూడా విచారించబోతున్నారు. అయితే డ్రగ్స్ తీసుకున్న పిల్లల్ని విచార మాత్రం విచారించారు, కేవలం వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు తర్వాత స్కూల్ యాజమాన్యం కూడా విచారించబోతున్నారు. ఇప్పటి చూసినట్లయితే ఇరవై ఎనిమిది స్కూల్స్కి అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆ ఇరవై ఎనిమిది స్కూళ్ళకు సంబంధించి నోటీసులు తీసుకున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వాళ్ళని కూడా విచారించబోతున్నారు. అయితే దానికి కొంత సమయం తీసుకోబోతున్నారు. మరోవైపు చూసినట్లయితే కొంతమంది కెల్విన్తో కొంతమంది పారిశ్రామికవేత్తల పారిశ్రామికవేత్తలు కావచ్చు, వాళ్ళ కుమారులు కావచ్చు, వాళ్ళు కూడా పెద్ద మొత్తంలో డ్రగ్స్ తీసుకున్నట్లుగా ఒక సమాచారం దీనికి సంబంధించి ఆధారాలు కూడా లభ్యమైనాయి. మొన్న కెల్విన్ని రెండు రోజుల పాటు కస్టడీ తీసుకున్నప్పుడు ఈ సమాచారం కూడా సేకరించడం జరిగింది. కాబట్టి పారిశ్రామికవేత్తలను కూడా వీళ్ళు నోటీసులు పంపించి వాళ్ళని కూడా విచారించబోతున్నారు. మరోవైపు చూసినట్లయితే ఎంఎన్సీ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలో చీఫ్గా పనిచేస్తున్న చాలా మంది వందలాది మంది ఈ డ్రగ్స్కి అలవాటు పడ్డారు. వాళ్ళు చాలా మంది డ్రగ్స్ కూడా సర్క్యులేట్ చేశారు. వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించి విచారిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇదంతా జరగడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఇక్కడ ఏదైతే కెల్విన్తో పెద్ద మొత్తంలో డ్రగ్స్ తెప్పించుకుంది సినిమా ఇండస్ట్రీ కాబట్టి ముందుగా సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి పూర్తి సమాచారం సేకరించి వాళ్ళని విచారించిన తర్వాత తదుపరి వర్గానికి తర్వాత తర్వాత పారిశ్రామికవేత్తలు, తర్వాత స్కూల్ యాజమాన్యులు, స్కూల్ పేరెంట్స్ కావచ్చు, లేకుంటే కొంతమంది పొలిటికల్ లీడర్ సంబంధించిన పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా విచారిస్తాము. అప్పటి వరకు కొంత సమయం తీసుకుంటే అప్పటి వరకు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్పారు. దీనికి సంబంధించి కొంత సమయంలో వాళ్ళందరూ కూడా పిలిచి విచారించే అవకాశం మనకు కనబడుతుంది.
రైట్ రమేష్, మొత్తం మీద పూరితో ప్రారంభమైన విచారణ దాదాపు జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా ఎవరికైతే నోటీసులు సర్వ్ చేశారో వాళ్ళందరికీ తనీష్, నందు వీళ్ళతో విచారణ పూర్తవుతుంది. సో ఈ లోపు బయటపడిన మిగతా వాళ్ళని ఇప్పుడు విచారణలో ఇంక్లూడ్ చేసే అవకాశం ఉందా, లేకపోతే మరో దశ విచారణ జరుగుతుందా? అండ్ ఇప్పుడు నోటీసులు సర్వ్ చేసిన వాళ్ళకి కేవలం విచారణతో సరిపెడతారా, లేకపోతే ఎవిడెన్సెస్ కనుక మ్యాచ్ అయితే అరెస్టుల వరకు దారితీసే పరిస్థితి ఉంటుందా?
ఈ రోజు మొదలైన విచారణ ఆగస్టు రెండో తేదీ వరకు విచారణ కొనసాగబోతుంది. ఆగస్టు రెండో రోజు చివరి రోజునైనా నందు తనీష్ను విచారించబోతున్న అధికారులు. అయితే ఆగస్టు రెండు వరకు ఎందుకు అన్నప్పుడు ఇందులో కొంతమంది వ్యక్తుల్ని రెండు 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 రోజుల పాటు విచారించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆగస్టు రెండో తేదీ వరకు ఈ విచారణ ఎక్స్టెండ్ చేసినట్టుగా అధికారులు చెప్పడం జరిగింది. ముందస్తుగా ఈ నెల ఇరవై ఏడో తేదీ వరకే ఈ విచారణ క్లోజ్ చేస్తామనుకున్నారు. అయితే దాన్ని ఆగస్టు రెండో తేదీ వరకు విచారణ కొనసాగిస్తామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. ఆగస్టు రెండో తేదీన ఆ రోజు చివరి రోజున తనీష్ నందులను విచారిస్తారు. ఆ విచారణ తర్వాతనే తదుపరిగా ఈ సినీ ప్రముఖులకు సంబంధించి ఒక కంక్లూజన్ వచ్చి ఆ తర్వాత దీంట్లో ఎవరైతే పూర్తిగా కెల్విన్తో కలిసి వ్యాపారాలు చేస్తారో, కెల్విన్తో తెప్పించిన డ్రగ్స్ని ఇతరులు సర్క్యులేట్ చేస్తారో అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ మీద తదుపరి చర్యలుగా అరెస్టుల పర్వం మొదలవుతుందని చెప్పి మనకు ఖచ్చితమైన సమాచారం ఉంది. అయితే ఈ మేరకు ఇప్పుడున్న ఎవిడెన్సెస్ని పూర్తిగా కలెక్ట్ చేస్తున్న తర్వాత తదుపరి చర్యలకు అధికారులు వెళ్ళబోతున్నారు. ఎవరైతే ఈ పన్నెండు ఈ ఆగస్టు రెండు వరకు విచారించిన తర్వాత అందులో వచ్చే కొత్త అంశాలను బట్టి విచారణ ఉంటుంది. కొత్త వ్యక్తులకు నోటీసులు ఇవ్వబోతున్నారు, కొంతమంది వ్యక్తులు ఇంకా యాడ్ కాబోతున్నారు. కాబట్టి ఆగస్టు రెండు వరకు విచారణ కొనసాగుతుంది. చివరి రోజున తనీష్ నందును విచారించి ఆ తర్వాత ఒక నివేదికను తయారు చేసి తదుపరి చర్యలకు అధికారులు ముందుకు వెళ్తారు. Rishi.
Right, thank you Ramesh. ఇది ప్రస్తుతం పూరి జగన్నాథ్ విచారణకి సంబంధించి పూరి జగన్నాథ్ విచారణ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. సిట్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు నేతృత్వంలో మరో ముగ్గురు అధికారులతో విచారణ ప్రారంభమైంది. అధికార్ ఆ విచారించే రూమ్ లో ఒక మానసిక వైద్యుడు కూడా ఉండడం ఆసక్తికరం. అంటే వారు చెబుతోంది నిజాలా కాదా, బాడీ లాంగ్వేజ్, ముఖ కవళికల్ని బట్టి ఆయన అంచనా వేస్తూ ఉంటాడు. ఇక డ్రగ్స్ కేసులో ఇవాళ నుంచి సినీ ప్రముఖులను విచారించడం ప్రారంభించింది. దీంతో సినీ ఇండస్ట్రీలో డ్రగ్స్ కేసుపై ఆసక్తి మరింత నెలకొంది. ఫిల్మ్ ఛాంబర్ దగ్గర ప్రస్తుతం పరిస్థితి మా కరెస్పాండెంట్ శర్మ అందిస్తారు.
డ్రగ్స్ విచారణలో ఇవాళ కీలక మలుపు, సినిమా ఇండస్ట్రీకి సెగలు తాకుతోంది. ఇవాళ పూరి జగన్నాథ్, ప్రముఖ డైరెక్టర్ పూరి జగన్నాథ్కు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఆయనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారించబోతోంది. మొత్తం పదిహేను ప్రశ్నలను ఇప్పటికే జాబితాను రెడీ చేసినటువంటి సిట్ కాసేపట్లో పూరి జగన్నాథ్ ఎక్సైజ్ కార్యాలయానికి వచ్చిన తర్వాత ఆయన్ని విచారించబోతున్నారు. గతంలో డ్రగ్స్ బయటపడ్డప్పుడు, డ్రగ్స్కు సంబంధించినటువంటి అంశం బయటపడ్డప్పుడు కేవలం సినిమా ఇండస్ట్రీకి సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు మాత్రమే వచ్చేవి. కానీ ఇప్పుడు డ్రగ్స్తో సంబంధాలు ఉన్నాయన్న కోణంలో మొత్తం పన్నెండు మందికి ఇప్పటి వరకు నోటీసులు జారీ చేసిన సిట్ దానికి సంబంధించిన ఆధారాలను కూడా సేకరించింది. అయితే మొదట పూరి జగన్నాథ్ను విచారించబోతున్నారు. నిన్నటి వరకు ఆయన సినిమా డైరెక్టర్, ఇవాళ సినిమా కమ్ డ్రగ్స్ డైరెక్టర్గా ఆయన మారిపోయినటువంటి పరిస్థితి. కెల్విన్ ఈ డ్రగ్స్ ముఠా ఏదైతే పట్టుబడిందో అందులో ప్రధానమైనటువంటి వ్యక్తి కెల్విన్. కెల్విన్కు నేరుగా పూరి జగన్నాథ్కు డ్రగ్స్ సరఫరా చేసేవాడని తెలుస్తోంది. ఆయన ద్వారా సరఫరా అయినటువంటి డ్రగ్స్ సినిమా ఇండస్ట్రీలో పూరి జగన్నాథ్ ద్వారా చాలా మందికి వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఈ పన్నెండు మంది ఎవరైతే నోటీసులు అందుకున్నారో అందులో ప్రముఖంగా రవితేజ, రామ్మోహన్ రావు, అలాగే చార్మి, మమైత్ ఖాన్, సుబ్బరాజు ఇలా చాలా మందికి పూరి జగన్నాథ్ ద్వారానే డ్రగ్స్ వెళుతున్నట్టు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కొన్ని ఆధారాలు సేకరించింది. మరి ఇవాళ ఉదయం పదిన్నరకు ఆయన ఎక్సైజ్ కార్యాలయంలో హాజరైన తర్వాత ఐదవ ఫ్లోర్లో ఇప్పటికే ఆ గదిని రెడీ చేసి ఉంచారు. అందులో పూరి జగన్నాథ్ పదిన్నరకు వెళ్ళిన తర్వాత ఆ పదిహేను ప్రశ్నలతో కూడినటువంటి జాబితా సిద్ధం చేశారు. కాబట్టి అందులో ఎప్పటి నుంచి డ్రగ్స్ Puri Jagannadh వాడుతున్నాడు, ఎంత మోతాదులో వాడుతున్నాడు? కెల్విన్ మరి మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి కెల్విన్ మాత్రమే ఈ పూరి జగన్నాథ్కు సరఫరా చేసేవాడు. అంతకుముందు ఎన్ని రోజుల నుంచి డ్రగ్స్ పూరి జగన్నాథ్ వాడుతున్నాడు? ఆ మరి కెల్విన్కు ముందు ఏ ముఠా, ఏ మాఫియా ముఠా ఇతనికి సరఫరా చేసేది? మరి ఇతడి ద్వారా ఇంకా ఎవరెవరు, ఇప్పటి వరకు పేర్లు బయటికి రానటువంటి వ్యక్తులు ఎవరెవరు పూరి జగన్నాథ్ ద్వారా డ్రగ్స్ తీసుకుంటున్నారు? అలాగే ఈ డ్రగ్స్ విలువ ఏ స్థాయిలో ఉంటుంది? ఓన్లీ కొకైనేనా లేదంటే మదైనా మరేదైనా మత్తు పదార్థం, తీవ్ర స్థాయిలో ఉండేటువంటి మత్తు పదార్థమే సరఫరా చేస్తున్నారా, వినియోగిస్తున్నారా అనేటువంటి ప్రశ్నలతో కూడినటువంటి జాబితా సిద్ధమైంది. కాబట్టి దాని ద్వారా ప్రశ్నల వర్షం పూరి జగన్నాథ్ పైన కురిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమ పూర్తిగా ఇప్పుడు ఎక్సైజ్ కార్యాలయం వైపే చూస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఫిలిం ఛాంబర్ దగ్గర ఉన్నాం, జూబ్లీ హిల్స్ ఫిలిం ఛాంబర్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి కాసేపట్లో సినిమాకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఈ డ్రగ్స్ అన్న మరక ఇప్పుడు సినీ ఇండస్ట్రీ పైన పడింది కాబట్టి ఇప్పటి వరకు పన్నెండు మందికి మాత్రమే నోటీసులు జారీ అయ్యాయి. ఇవాళ పూరి జగన్నాథ్ నుంచి మొదలుకొని వచ్చే నెల మూడవ తేదీ వరకు అందరినీ కూడా పన్నెండు మందిని కూడా విచారించబోతున్నారు. మరి ఇవాళ పూరి జగన్నాథ్ చెప్పేటువంటి విషయాల ఆధారంగా, విచారణలో వెల్లడించేటువంటి విషయాల ఆధారంగా ఇంకెవరి ఎవరికి సినిమా ఇండస్ట్రీలో లింకులు ఉన్నాయనేటువంటి విషయం కూడా చాలా కీలకమైనటువంటి పరిణామం. ఆ విషయాలు గనక బయటపడితే మరెంతో మంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళ విషయాలు కూడా బయటపడే అవకాశం మనకు కనిపిస్తోంది.
పరిశ్రమలో డ్రగ్స్ కలకలం. కేవలం నోటీసులు ఇచ్చిన పన్నెండు మంది మాత్రమేనా? ఇంకా సినీ పరిశ్రమకి సంబంధించిన చాలా మంది పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్.